ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
నిన్న బిగ్ బాస్ నామినేషన్స్ చూసాం. ఎవరో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎవరికి నచ్చిన జెండా వాళ్ళు పట్టుకుని, ఎవరికి నచ్చిన పందా వాళ్ళు పట్టుకుని ఏదో నామినేషన్స్ చేశారు చాలా గట్టిగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు?
ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ ఎవరు నామినేషన్లు ఉన్నారో వాళ్ళ గురించే మాట్లాడదాం, మిగతా వాళ్ళ గురించి మనకు వద్దులే. విష్ణుప్రియ నామినేషన్లో ఉంది. సో విష్ణు ఎందుకు నామినేషన్లో ఉంది అనుకుంటే, సరే ఆమె చేసే చేష్టలు నచ్చక అవతల లేస్తున్నారు, ఆమె కూడా సరిగ్గా డిఫెండ్ చేసుకోవట్లా విష్ణు.
అవును
మీరు ఫస్ట్ డే నుంచి ఇప్పటివరకు చెప్పుకుంటే నామినేషన్ వేస్తే గట్టిగా కొట్లాడుతున్నారు. ఈవెన్ సీత కూడా I don't accept this అని చెప్పి కూర్చుంటుంటే ఈమె సర్లే వేసుకో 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 అనింది.
అవును.
సరే వేసుకున్నా.
ఇప్పుడు ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ అని ఒక పేరు తెచ్చుకుని అది మరి అతి అయ్యింది అనుకోండి, ఇబ్బందికరమే కదా.
ఇప్పుడు నేను నామినేట్ చేసింది గుడ్ల విషయంలో.
అవును
చాలాసేపు కొట్లాడుకున్నారు గుడ్లు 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 అని. కాదు కాదు, ఆ మరి మొన్న నువ్వు పన్నీర్ కర్రీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదు అంటే, అమ్మ తల్లి నీకు ఇచ్చిన తర్వాతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, అసలు నేను నీకు సాక్రిఫైస్ చేశాను నీకు తెలియదు అంటే, చూడలేదు కానీ నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టిందే చూసా, తగ్గిపోతుంది విషయం.
అవును అవును,
అంటే ఏం తెలియకుండా నామినేట్ చేస్తుంది. ఆ విషయం తెలిసినా కూడా కొంతమంది అంటే గట్టిగా డిఫెండ్ చేసుకుంటారు, కానీ అలా లేదు.
గట్టిగా పడదు.
అయ్యో రామ ఇదేంటి ఇలా అయిపోయింది, సరేలే వేసుకుంటే వేసుకో, ఇంకేముంది నువ్వు ఎందుకు ఇంకా. మళ్ళీ వీకెండ్ వచ్చేసరికి సార్ నాకు ఇక్కడ తిక్క, ఇక్కడ ఇంకోటి, ఇక్కడ ఇంకోటి, ఇక్కడ బ్రెయిన్ అని చెప్పుకుంటూ వస్తుంది. దాంట్లో ఏముంది
అతి మంచితనం కూడా అంత మంచిది కాదేమో.
అసలు? కానే కాదమ్మా, ఏడుపు వస్తే ఏడవను, నవ్వితే నవ్వొస్తే నవ్వను అని చెప్పింది ఫస్ట్.
అవును,
ఇప్పుడు కూడా ఆమె ఒక రకంగానే ఉంది. సరే ఒక్క నామినేషన్ డిఫెండ్ చేసుకోవాలా చేసుకోవాలా. సీత జమ్ములాగా ఇప్పుడు నీకు ఎమోషన్స్ లేవు అని చెప్పి నువ్వు ఎందుకు నామినేట్ చేసావు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని నామినేట్ చేసావు.
నిజంగానే కిరాక్ సీత.
సేమ్ అలాంటి నామినేషన్ పృథ్వీకి పడింది, నువ్వు అగ్రెసివ్గా ఉన్నావు అని నామినేట్ చేసావు. ఒరే అది నా తత్వం రా, నేను అలాగే ఉంటా, అలాగే ఆడుతుంది నా స్ట్రాటజీ, నాకు నచ్చలేదు మార్చుకో, నువ్వే నన్ను మార్చుకోమని దానికి.
అవును
నాకు నచ్చకపోతే నాగార్జున గారు చెప్తారు, నాగార్జున గారు నచ్చింది ఏంటి, ఎఫ్ఎఫ్ పదాలు వాడుతున్నావు వాడకు అని చెప్పాడు. కానీ నువ్వు ఇట్లు ఇట్లా ఉన్నావు అట్లా మార్చుకో అని చెప్పాడా? అది వాడు నైజం, అలాగే ఉంటాడు వాడు, అలాగే పుట్టాడు, అలాగే పెరిగాడు, అలాగే ఉంటాడు.
అవును
నీకోసం ఇంకోలాగా ఎందుకు ఉంటాడు? నువ్వు వచ్చావు మాస్క్లు వేసుకొని. అని తర్వాత మళ్ళీ సీత, మళ్ళీ సీత దగ్గరికి వస్తే నేను ఇట్లా ఉన్నానని చూడన్నాను, I don't accept, ఇంకేదైనా పాయింట్ ఉంటే చెప్పు. ఆమె అప్పటికే అనేది ఇంకేదైనా పాయింట్ చెప్పురా, నేను కన్విన్స్ అవుతా, చెత్తేసుకుంటా, ఇదైతే నాకు నచ్చలే.
అవును.
అమ్మో నేను ఇంత మంచి పాయింట్ చెప్తే ఎందుకు నచ్చలేదు అంటే, లేదు నేను దాని మీదే ఉంటా అని చెప్పేసి ఈమె ఎవరూ తగ్గక. అండ్ పృథ్వీ నామినేషన్స్ బాగానే ఉన్నాయి. ఆదిత్య ఓం నామినేషన్స్ ఆయన నామినేట్ చేసినప్పుడు బాగానే ఉన్నాయి, దండం పెట్టి స్వీకరించాడు. ఆయన నామినేషన్ విధానం కూడా బాగానే ఉంది. ఓవరాల్గా నాకు నచ్చని ఒకే ఒక nomination Manikanta nomination on two people. First Manikanta versus Yashmi గురించి మాట్లాడుకుందాం.
ఎస్
ఫస్ట్ టైం కూడా నువ్వేం చేసావు, విష్ణుప్రియతో మూడు రోజులు తిరిగావు, తిరిగి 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 నువ్వు అక్కడ అది చేసావు, ఈ టైంలో ఇటు తీసావు, ఆ టైంలో అక్కడ తీసావు, ఈ టైంకి పడుకున్నావు, ఆ టైంకి లేసావు, నామినేట్ చేసావు. అదేంట్రా నేను నువ్వు నాతో తిరిగి అట్లా ఎట్లా చేస్తావంటే నాకు నచ్చలేదు కాబట్టి నామినేట్, మరి నచ్చినప్పుడు నాతో ఎందుకు తిరిగావు, నేను ఇవన్నీ గమనిస్తూ నీతో తిరిగా.
తప్పేమో కదా.
అలా ఎలా స్వర్ణ? నెక్స్ట్ సరే అది అయిపోయింది. ఇప్పుడు ఐదు రోజులు ఈసారి మోతాదు పెంచాడు వీడు.
అవును
ఐదు రోజుల నుంచి యష్మితో ఫ్రెండ్షిప్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటే తిరుగుతూ ఉంటే ఆ పిల్ల పాపం అన్ని పనులు వాడి ముందే చేసింది. నీకు నచ్చలేదు సరే ఒక నిమిషం బాటిల్ అటు పెట్టావు, ఇటు పెడితే నీకు నచ్చదేమో, అటు పెట్టడం నీకు నచ్చలా, ఈ బాటిల్ తీసి ఇక్కడ పెట్టరా అని చెప్పొచ్చు, ఫ్రెండే కదా.
చెప్పచ్చు. చెప్ అది ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇద్దరం అక్కడ ఒకే ఒక దగ్గర ఉండి ఒక హౌస్లో ఉండి ఫ్రెండ్స్గా తిరుగుతున్నామంటే నీకు నచ్చలేని దానికి లేకపోతే వద్దు అని అనుకున్న దానికి ఇలా కాదు అని చెప్పు, తప్పే ఉంది.
చాలా సింపుల్ సింపుల్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి.
అబ్జర్వ్ చేయడానికి
సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు దువ్వెంతో తలదోక్కుంటారు కొంతమంది, ఒళ్ళు గోక్కుంటారు ఎక్కడన్నా అనిపిస్తే, కొంతమందికి అది నచ్చదు.
అది ఫ్రెండ్షిప్ కాదు. అవును
నీకు నచ్చకపోతే నువ్వు దాన్ని గుర్తుపెట్టుకొని నువ్వు ఆ రోజు దువ్వెంతో అలా చేసావు నాకు నచ్చదు నామినేట్ చేస్తావు చెప్పొచ్చు కదా. You did this, నాకు అందుకు నచ్చలేదు.
అవును
ఐదు రోజులు తిరిగి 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 పాయింట్ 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 రాసుకొని నువ్వు కిచెన్లో అలా ఉన్నావు ఇలా ఉన్నావు, మరి నీ పాయింట్ ఏంట్రా అని అడిగితే అది వేరు ఇది వేరు, ఫ్రెండ్షిప్ వేరు, నా బొంద వేరు, నా పిండాకుడు వేరు, నా విగ్గు వేరు అంటాడే కానీ అసలు విషయం చెప్పించావాడే.
అండ్ అదే కదా, ఫ్రెండ్షిప్ వేరు, హౌస్ వేరు, గేమ్ వేరు.
అయ్యో అసలు అదేం నామినేషనో, ఆల్రెడీ ఫ్రస్ట్రేట్ అయ్యి ఉంది వీడి విషయంలో. నెక్స్ట్ మళ్ళీ మన సోనియా వచ్చి మళ్ళీ నామినేట్ చేసేసరికి బస్ట్ అయిపోయింది పాపం.
అవును
అంటే వీడు చేసిన నామినేషన్ అయితే బీభత్సమైన నమ్మక ద్రోహం, అది మిత్రద్రోహం, అది ద్రోహం, బీభత్సమైన ద్రోహం.
కదా, నిజమే కదా.
ఇదే ద్రోహం ఇంకో ద్రోహం కూడా చేశాడు, అది మళ్ళీ మాట్లాడదాం.
అండ్ అనింది కూడా అమ్మాయి, నేను హౌస్లో ఉన్నంత వరకు నేను నామినేట్ చేస్తూనే ఉంటాను అని.
చెయ్యి అంతే బెటర్, ఎంతసేపు అయినా సరే చెయ్యి. ఇంకెన్ని నామినేషన్స్ అన్ని నామినేషన్స్ నీకు బిగ్ బాస్ అవకాశం ఇస్తే రెండు నామినేషన్లు వీడికే వేసే అలా ఉంది పరిస్థితి.
అంతే.
అండ్ నెక్స్ట్ మళ్ళీ సోనియా వచ్చి సరే నామినేట్ చేసింది, నువ్వు అరిచావు, తర్వాత కొంచెం చల్లబడ్డారు, వర్షం వచ్చింది, అయినా సరే గొడుగులు పట్టుకొని వచ్చి మళ్ళీ కొట్లాడుకున్నారు, అది కూడా బాగానే ఉంది. ఫీల్ అయింది లాస్ట్కి, ఫీల్ అయితే వెళ్ళి కౌగిలించి అమ్మ నామినేషన్ వరకే నామినేషన్, మనం అలా కాదు అని చెప్పి నువ్వు చేసావు చూసావా, అది నిజంగా చాలా బాగుంది సోనియా విషయంలో. ఇప్పుడు అదే మణికంఠ ఇంకో వరస్ట్ నామినేషన్ గురించి మాట్లాడదాం. ఆదిత్య ఓము తన్ని మణికంఠ నామినేట్ చేసిన విధానం ఏమన్నాడు, ఒరే నువ్వు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏదో సింపతి కార్డుతో వచ్చావు, అందరూ నిన్ను అసహించుకొని దూరం పెట్టాలనుకున్నారు, పెట్టారు కూడా. అఫ్కోర్స్ ఆ నామినేషన్లో కూడా నీ వేషాలకి ఏడ్చి మరీ నేను దూరం పెట్టాలనుకున్నారు, పెట్టేశారు. ఇప్పుడు ఏమైంది, వరుసగా అందరికీ నువ్వు దూరం అయిపోయావు, ఆ నిఖిల్తో తప్ప. నిఖిల్ కొంచెం నీతో ఉన్నాడు కానీ మిగతా వాళ్ళందరూ దూరం పెట్టారు. ఎవరెవరైతే నేను దూరం పెట్టారో వాళ్ళందరి దగ్గర నేను వెళ్ళి వాడు అలా కాదు, వాడు ఇలా, వీడిలా, వాడు అలా, వాడు మంచోడు, వాడు కోపం వస్తే అలా ఉంటాడు కానీ అంతే ఏం లేదు, సున్నితమైన స్వభావి, ఇలాంటివన్నీ చెప్పేసరికి ఇప్పుడు ఏం చేయాలి బేసికలీ? నువ్వు నాకు ఒక విషయంలో నచ్చలేదురా అందుకని నామినేట్ చేస్తున్నాను, అది మార్చుకుంటే బాగుంటారు, నాకు నువ్వు ఎలా ఉన్నావు అలాగే కావాలి మనకంటే అని తన ఇది చెప్పుకున్నాడు ఆయన. అంతేగాని నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని నామినేట్ చేస్తున్నా అన్నట్టు కూడా నామినేషన్ కాదు.
అవును
ఓ చిన్న కోపం, ఓ తండ్రికి పిల్లోడి మీద వచ్చినటువంటి కోపం లాంటి కోపం అది. ఇంకా చెప్పాలంటే దానికి ముందే లాలీపాప్ టాస్క్లో అందరూ నీకు ఆల్రెడీ స్వెటర్ వచ్చింది కదరా, ఆ మెత్తటి వెచ్చని పింక్ టర్కీ టవల్ లాంటి ఈ శాల్వా నీకెందుకు వద్దు, అతనికి ఇచ్చేద్దాం ఏదో గిఫ్ట్, అతను కూడా ఒకటి వచ్చినట్టు ఉంటుందని చెప్పారు. ఫేర్గా ఉంది. ఆ తర్వాత అతనేమన్నాడు, ఇది మణికంఠకు వచ్చున్నా నాకు నేను హ్యాపీగానే ఫీల్ అయ్యేవాడిని, ఎందుకంటే పాపం వాడు ఇలా వాడాలా, మీ అందరికీ తెలియదు నా పెద్ద కొడుకు ఫోటో నేను మీకు ఎప్పుడు చూపించలేదు, చూపిస్తే మీరు చాలా సర్ప్రైజ్ అవుతారు, ఎందుకంటే సేమ్ వీడిలాగే ఉంటాడు అని ఆయన చెప్పుకుంటే కొడుకులా చూశాడు. నువ్వు ఈరోజు వచ్చి ఏరా నిన్ను నన్ను నాతో మాట్లాడమని నేను చెప్పానా, నా వెనకాల తిరగమని నీకు చెప్పానా, నేను లోలో ఉన్నాను సార్ మీరు నన్ను పైకి లేపండి అని నేను నీకు చెప్పానా, నేను డిప్రెషన్లో ఉన్నాను సార్ మీరు నన్ను ఎంకరేజ్ చేయండి అని నీకు చెప్పానా, నా గురించి వాళ్ళ వీళ్ళకి మంచిగా చెప్పమని నన్ను పొగడండి అని నీకు చెప్పానా, నిన్ను ఎవడు అడిగాడురా, నిన్ను ఎవడు చెప్పమన్నాడు అని చెప్పేసి మొహం మీద అనేస్తే ఎలా ఉంటుంది?
కదా,
సేమ్ ఇదే వాళ్ళ పెంచిన తండ్రితో అన్నాడు. ఒరే ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, ఇన్నాళ్ళు నిన్ను బాగానే చూసుకున్నా కదా, నీకు కూడా బట్టలు కొనిచ్చా కదా, నీకు మంచి స్కూల్ నేర్పించా కదా, నీకు మంచి తిండి పెట్టాను కదా, నీ చెల్లితో పాటు నిన్ను కూడా ఇంకో కాక ఎక్కువే చూసా కదా అని వాళ్ళ తండ్రి అంటే, నిన్ను నాకు తిండి పెట్టమని నీకు చెప్పానా, నాకు బట్టలు కొనమని నిన్ను అడిగానా, నాకు సైకిల్ కొనమని నిన్ను అడిగానా, మా అమ్మ సంపాదించిన తాలూకు డబ్బులు నాకు లేవనుకుంటున్నావా, అంటే నువ్వు పెడితేనే బతికే స్టేజ్లో నేను ఉన్నాను అనుకుంటున్నావు, అక్కడి నుంచి వచ్చావు నువ్వు. Same mentality. ఓట్లు పడ్డాయి పోతున్నాయి, ఓట్లు ఓట్ల మీద ఓట్లు, మామూలు ఓట్లు కాదు.
అదే.